ఏపీలో నియోజకవర్గాలతో సంబంధం లేకుండా అభిమానులను, అనుచరులను, ఫాలోవర్లను పెంచుకున్న ఏకైక మహిళా నేత vidadala rajini. ఈ తరం కుర్రకారులో మెజార్టీ మంది ఆమెకు ఫాలోవర్లుగా మారటం వెనక, ఆమెను ఇష్టపడటం వెనక అసలు కారణం ఆమె పబ్లిసిటీ స్టంట్స్. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఆమెకు ఈ తరం పాలిటిక్స్ ఎలా నడుస్తున్నాయో తెలుసు. ఏం చేస్తే, ఎలా మాట్లాడితే రాజకీయాల్లో సక్సెస్ అవుతారు అన్నది తెలుసు. పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్, డబ్బులకు కొదవే లేదు. అందులో ఏపీలో ఎవరికీ లేనట్టుగా ఆమె తన కోసం ప్రత్యేకంగా సోషల్ మీడియా వింగ్ను కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఒకరికి 10 మందిని ఉద్యోగులుగా నియమించుకున్నారు. సోషల్ మీడియాలో పోస్టుల దగ్గర నుంచి రీల్స్ వరకు, ప్రచారంలో పదనిసల దగ్గర నుంచి ఆమె చేసే వ్యాఖ్యల్లోని స్ట్రాంగ్ కౌంటర్ల వరకు అన్నింటినీ ఏరుకుని మరీ, ఎంచుకుని మరీ మంచి మంచి కోట్స్తో, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్తో రీల్స్ను వదులుతూ ఉన్నారు. అవి కాస్త జనాల్లోకి వెళ్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక మూల ఆమె గురించి చర్చ కూడా జరుగుతూనే ఉంది. అందుకే నియోజకవర్గాలతో సంబంధం లేకుండా ఆమెకు ఫ్యాన్స్ తయారయ్యారు. అసలు ఈ సక్సెస్ సూత్రాన్ని ఆమె ఎక్కడ నేర్చారు? ఆమె అసలు రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? గత ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆమె ఈసారి నియోజకవర్గాన్ని ఎందుకు మార్చారు? అసలు ఆమె భర్త ఎవరు? భర్తతో కలిసి ఆమెకు ఉన్న ఆస్తి ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా తెలుసుకుందాం. vidadala rajini Andhra Pradesh అమ్మాయి అని అందరూ అనుకుంటున్నారు, కానీ అసలు నిజం మాత్రం అది కాదు. ఆమె పుట్టి పెరిగింది తెలంగాణలోనే. 1990 సంవత్సరం జూన్ 24వ తారీఖున vidadala rajini గారు జన్మించారు. ఆమెకు ప్రస్తుతం అక్షరాల 34 ఏళ్ల వయసు. ఒకప్పటి నల్గొండ జిల్లా, ప్రస్తుతం యాదాద్రి భువనగిరి జిల్లా తురపల్లి మండలం కొండాపురానికి చెందిన రాగుల సత్తయ్య రెండో కూతురే ఈ vidadala rajini. రజనీ తండ్రి సత్తయ్య 40 ఏండ్ల క్రితమే సికింద్రాబాద్లోని సఫిల్గూడకు వలస వెళ్లారు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు, ఓ కొడుకు. రజనీ రెండో కూతురు. చదువు విలువ తెలిసిన సత్తయ్య పిల్లలను బాగానే చదివించారు. హైదరాబాద్ మల్కాజ్గిరిలోని సెయింట్ ఆన్స్ మహిళా డిగ్రీ కళాశాలలో vidadala rajini 2011లో BSc పూర్తి చేశారు. అనంతరం MBA కూడా పూర్తి చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లోనే ఏడాది పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. ఆ తర్వాత ఆ కంపెనీయే ఆమెను అమెరికాకు పంపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాతే ఆమె లైఫ్ మరో టర్న్ తీసుకుంది. అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉండగానే vidadala kumaraswamy పరిచయం అయ్యారు. తెలుగు వ్యక్తే, అమెరికాలో పేరు పొందిన పారిశ్రామికవేత్త. ఆయనతో పరిచయం ఆమెలో కొత్త ఆశలను చిగురించేలా చేసింది. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ను లీడ్ చేస్తున్న ఆమెకు ఓ ఆలోచన వచ్చింది. తనలో మంచి టాలెంట్ ఉంది, పని చేయగలిగే ఓపిక ఉంది, ఆర్థికంగా భర్త అండదండలు ఉన్నాయి. వేరే కంపెనీలో ఉద్యోగం చేయాల్సిన కర్మ నాకేంటి, నేనే సొంతంగా ఓ కంపెనీని పెట్టలేనా, పెడితే సక్సెస్ కాలేనా అన్న ఆలోచన వచ్చింది. భర్తతో తన ఆలోచనను పంచుకుంది. ఆయన కూడా ఓకే చెప్పడంతో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అమెరికాలోని ప్రాసెస్ వేయివర్ అనే టెక్ కంపెనీని ఏర్పాటు చేశారు. మొదట్లో కాస్త కంగారు పడినా త్వరగానే ఆ కంపెనీ లాభాల బాటలోకి వెళ్ళింది. ఒకప్పుడు ఒకరి కింద ఉద్యోగం చేసిన ఆమె మరో 50 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరుకున్నారు.
Vidadala రజనీలో ఓ గుణం ఉంది. ఎప్పుడూ ఒకే రకం పని చేయడానికి మనసొప్పదు. కొత్తదానాన్ని ఆమె ఆస్వాదిస్తూ ఉంటారు. రిస్క్ చేయాలి, ఆ రిస్క్ నుంచే సక్సెస్ను పొందాలి, అలా వచ్చిన సక్సెస్లోని మజాను ఆస్వాదించాలి. ఇది vidadala rajini మనస్తత్వం. జాబ్ విషయంలోనూ, అమెరికాకు వెళ్లాలన్న విషయంలోనూ, ప్రేమపెళ్లి విషయంలోనూ, సొంత కంపెనీ విషయంలోనూ ఆమె అదేవిధంగా రిస్క్ చేసి సక్సెస్ను సాధించారు. 2014 సంవత్సరం నాటికి ఆమె ఆలోచనలు రాజకీయాల వైపు మళ్ళాయి. ఆ సమయంలో ఏపీ విభజన జరిగింది. ఉమ్మడి ఏపీ రెండు రాష్ట్రాలుగా చీలిపోయింది. వాస్తవానికి vidadala rajini తల్లిగారిల్లు అయిన తెలంగాణలో నుంచే రాజకీయాలను ఆమె మొదలుపెట్టవచ్చు. కానీ ఆమె ఆ రోజుల్లో chandrababu గారి ఫాలోవర్. అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్లు చేసే వాళ్ళలో మెజార్టీ మంది tdp అభిమానులు ఉంటూ ఉంటారు. అలా chandrababu అమెరికాకు వచ్చిన సమయాల్లో మీరు కూడా రాజకీయాల్లోకి రావాలి, సొంత ప్రాంతం కోసం పనిచేయాలంటూ ఇచ్చే పిలుపును చాలామంది ఎన్ఆర్ఐలు ఇలా విని అలా వదిలేస్తూ ఉన్నారు. కానీ vidadala rajini మాత్రం ఆయన మాటలను సీరియస్గా తీసుకున్నారు. 2014 ఎన్నికల సమయంలో విభజిత ఆంధ్రప్రదేశ్ను ఓ దారికి తీసుకురావాలంటే ఏపీకి బాబు కావాల్సిందే అంటూ అమెరికాలోని చాలామంది ఎన్ఆర్ఐలు ఏపీకి వచ్చి మరీ ప్రచారం చేశారు. ఓ టీంగా ఏర్పడి ఊరూరా బస్సులకు స్క్రీన్లను తగిలించి మరీ టెక్ ప్రచారాన్ని చేశారు. ఆ గ్రూప్లో vidadala rajini కూడా ఉన్నారు. ఆమె భర్త కుమారస్వామిది గుంటూరు జిల్లా చిలకలూరిపేట. అందుకే ఆమె నేరుగా తన టీంతో ప్రత్తిపాటి పుల్లారావును కలిశారు. tdpలో చేరాలన్న ఆకాంక్షను వెలిబుచ్చారు. ఆమె మాటలను, ఆమె లక్షణాలను, మాట్లాడే తీరును గమనించిన ప్రత్తిపాటి పుల్లారావు ఆమెను నాయకురాలు నాగమ్మను చూసేశారు. భవిష్యత్తులో మంచి నాయకురాలు అవుతుందని అప్పుడే పసిగట్టారు. పార్టీలో చేర్చుకుని తన శిష్యురాలి పోస్టును ఇచ్చేశారు. chandrababu కూడా పరిచయం చేశారు. అలా tdpలో ఆమె ఎంట్రీ జరిగింది. ఏపీ కేంద్రంగా ఆమె రాజకీయాలు 2014 నుంచే మొదలయ్యాయి. ఆ తర్వాత ఆమె క్రమక్రమంగా అమెరికాకు దూరం అవడం, ఏపీకి దగ్గర అవడం మొదలుపెట్టారు. చిలకలూరిపేట కేంద్రంగా ప్రత్తిపాటి పుల్లారావు గారి పక్కనే ఉంటూ నియోజకవర్గంలో అణువణువును తెలుసుకున్నారు. పార్టీలో ఎవరేంటో అన్నది క్లారిటీగా అర్థం చేసుకున్నారు. అదే సమయంలో విఆర్ ఫౌండేషన్ అండ్ ట్రస్ట్ను ప్రారంభించి ప్రజాసేవకు తన వంతు సహాయ సహకారాలు అందించారు. ప్రజల్లో తన పరపతిని పెంచుకుంటూ పోయారు. విశాఖపట్నంలో జరిగిన మహానాడులో వాస్తవానికి vidadala rajiniకి మాట్లాడే ఛాన్స్ లేదు. కానీ chandrababu వద్దకు ప్రత్తిపాటి పుల్లారావు వెళ్ళి మరీ, సార్ vidadala rajini అని మన నియోజకవర్గమే, పార్టీకి పనికొస్తుంది, మంచి టాలెంట్ ఉంది, మాట్లాడే ఛాన్స్ ఇప్పించండి అంటూ రిక్వెస్ట్ చేశారు. దీంతో chandrababu కూడా ఓకే చెప్పడంతో ఆ మహానాడు వేదికగా ఆమెకు మాట్లాడే ఛాన్స్ దక్కింది. ఎప్పుడు చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వంటి వారి ముందే మాట్లాడిన vidadala rajini ఆనాడు chandrababu సహా మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, tdpలోని సీనియర్ నేతలందరి ముందు మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచారు. chandrababu గారు నాటిన సైబరాబాద్ మొక్కను నేను అంటూ, రాక్షసుడు ఎలా ఉంటాడని చిన్నపిల్లలు అడిగితే jaganను చూపించండి అంటూ తనదైన శైలిలో మాట్లాడి వారవ్వా ఏం మాట్లాడిందిరా అని tdp నేతలంతా ఫిదా అయ్యేలా స్పీచ్ తెచ్చారు. పసుపు పార్టీలోని లీడర్ నుంచి క్యాడర్ వరకు అందరినీ మాయ చేసేశారు. ఆ స్పీచ్తో chandrababu దృష్టిలో కూడా ఆమె పడ్డారు. ఆ స్పీచ్ పుణ్యాన ఆమె వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. ఆమె ఒక్కసారిగా రాష్ట్రమంతటా పాపులర్ అయ్యారు. ఎవరి vidadala rajini అంటూ వైసీపీ నేతలు కూడా ఆరా తీయటం మొదలుపెట్టారు. అప్పుడే సోషల్ మీడియా పవర్ను ఆమె పసిగట్టారు. భవిష్యత్తులో లీడర్లను తయారు చేసేది, జనాల్లో వారి పేర్లు గుర్తుండేలా చేసేది సోషల్ మీడియానే అని గుర్తించారు. అందుకే తనకంటూ ప్రత్యేకంగా PR టీంను ఏర్పాటు చేసుకున్నారు. తనకు తాను సెల్ఫ్ ప్రమోషన్ చేసుకుంటూ పోయారు. అలా వెళ్తూ వెళ్తూనే మరో రిస్క్ చేయడానికి vidadala rajini సిద్ధమయ్యారు. ఎవరి సమక్షంలో అయితే tdpలో చేరారో, ఎవరైతే ఆమెను పదే పదే ప్రోత్సహిస్తూ పోయారో, ఎవరి వల్ల అయితే chandrababu ముందు మాట్లాడే ఛాన్స్ వచ్చిందో, ఎవరి వల్ల అయితే పార్టీలో తనకు గుర్తింపు వచ్చిందో ఆయన సీటుకే ఎసరు పెట్టడానికి నిర్ణయించుకున్నారు. ఎన్నాళ్ళిలా ఓ ఎమ్మెల్యే లేదా మంత్రి దగ్గర పడి ఉండటం, నేను ఎమ్మెల్యేనా వద్దా, ఇలా అయితే నేనెప్పుడు మంత్రిని అవుతానన్న ఆలోచనే ఆమెలోని నయ రాజకీయ నాయకురాలు బయటకు వచ్చేలా చేసింది. ఒకానొక శుభముహూర్తాన నేరుగా chandrababu ఆఫీస్కి వెళ్లారు. ఓహో, ఆ అమ్మాయా, రమణండి అని సెక్యూరిటీతో చెప్పగానే ఆమెను సీఎం ఛాంబర్లోకి పంపించారు. ఏమాత్రం మొహమాటం లేకుండా వచ్చిన పనేంటన్నది chandrababuకు సూటిగా చెప్పేశారు vidadala rajini. నేను చిలకలూరిపేట ఎమ్మెల్యే సీటులో పోటీ చేయాలనుకుంటున్నాను. నేను ఇన్నాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. జనాల్లో నాకంటూ ఆదరణ ఉంది. మహిళా అభ్యర్థిని అన్న పేరు కూడా కలిసి వస్తుంది. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉంది. తప్పకుండా ఆ సీట్లో గెలిచి తీరుతాను అంటూ ఆమె చెప్పడంతో chandrababu మొదట అవాక్కయ్యారు. అక్కడ ఉన్నది సీనియర్ నేత ప్రత్తిపాటి పుల్లారావు. సో ఆయన కాదని నీకు టికెట్ ఇవ్వలేను అని chandrababu కూడా మొహమాటం లేకుండా చెప్పేశారు. అంతే, సైబరాబాద్ మొక్క కాస్త పునరాలోచనలో పడింది. అదే సమయంలో సీటు గురించి అడగడం, chandrababuను చెప్పడం గురించిన వార్తలు మీడియాలో వచ్చాయి. ఆ సమయంలో చిలకలూరిపేటలో వైసీపీ నుంచి మర్రి రాజశేఖర్ను బరిలోకి దించాలని jagan అనుకున్నారు. కానీ vidadala rajini వ్యవహారం తెలిసి పార్టీ అధినాయకత్వం పునరాలోచనలో పడింది. మర్రి రాజశేఖర్ కంటే vidadala rajini బెస్ట్ అభ్యర్థి అనుకున్నారు. ఎందుకంటే ఆయన రెండుసార్లు అప్పటికే ఓడిపోయి ఉన్నారు. వెంటనే వైసీపీ నుంచి vidadala rajiniకి ఆఫర్ వచ్చింది. మీరు అడిగిన సీటును మేమిస్తాం, పార్టీలోకి వస్తారా అన్నది ఆ ఆఫర్. సీటు కావాలి కానీ ఏ పార్టీ అయితేనేం అని vidadala rajini అనుకున్నారు. వెంటనే jagan సమక్షంలో వైసీపీలో చేరారు. చిలకలూరిపేట నుంచి టికెట్ తెచ్చుకున్నారు. 2019 ఎన్నికల్లో తన గురువు గారైన ప్రత్తిపాటి పుల్లారావు పైనే పోటీ చేశారు. 8,301 ఓట్ల మెజార్టీతో ఆమె ఆ ఎన్నికల్లో గెలిచారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసినవే. మొదటి విడతలో కాకపోయినా రెండో విడతలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో vidadala rajiniకి ఛాన్స్ దక్కింది. ప్రస్తుతం ఆమె ఆరోగ్య శాఖ మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఆమె పొలిటికల్ జర్నీ, పర్సనల్ జర్నీ. అయితే ఈసారి ఆమె గుంటూరు పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఆమెకు పోటీగా గల్లా మాధవి అనే ఆమెను tdp బరిలోకి దించింది. ఇద్దరు మహిళా అభ్యర్థుల మధ్య గుంటూరు వెస్ట్లో పోటీ జరగబోతుంది. వీరిద్దరిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అన్న వివరాలను మరో వీడియోలో చెప్పుకుందాం. కానీ చివరగా ఒక్క మాట, ప్రచారం కోసం, ఫేమ్ కోసం, నెట్టింట ఎప్పుడూ లైమ్ లైట్లో ఉండటం కోసం ఇంతగా ఖర్చు పెట్టే vidadala rajiniకి అసలు ఎంత ఆస్తి ఉంది అన్నది చాలామందికి తెలియదు. 2019లో ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం బ్యాంకుల్లో డిపాజిట్లు, ఎల్ఐసి పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, బంగారం, నగలు, కార్ల విలువ ఇలా అన్నీ కలిపి vidadala rajini పేరు మీద 2,20,56,482 రూపాయల చరాస్తులు ఉన్నాయి. అదే సమయంలో ఆమె భర్త vidadala kumaraswamy పేరు మీద 3,85,50,200 రూపాయల ఆస్తి ఉంది. ఇక కొడుకు పేరు మీద 21,50,000 రూపాయల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండగా కూతురు పేరు మీద 1,50,000 రూపాయల డిపాజిట్లు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు ఇద్దరి చేతుల్లోనూ నగదు రూపేణ మరో 7.5 లక్షల రూపాయలు ఉన్నాయి. మొత్తం చరాస్తులన్నీ కలిపితే 6,36,56,682 రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. ఇక ఖాళీ స్థలాలు, వ్యవసాయ భూములు, కమర్షియల్ బిల్డింగ్లు, వ్యాపార లావాదేవీల్లో లాభాలు, ఇళ్ళు, అపార్ట్మెంట్లు ఇలా అన్నీ కలిపి vidadala rajini పేరు మీద 1,50,00,000 రూపాయల స్థిరాస్తులు ఉన్నట్టు ఆ ఎన్నికల అఫిడవిట్లో చూపించగా, ఆమె భర్త vidadala kumaraswamy పేరు మీద మాత్రం ఊహించినంత రేంజ్లో స్థిరాస్తులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 120 కోట్ల 35 లక్షల రూపాయల స్థిరాస్తులు ఆమె భర్త కుమారస్వామి పేరు మీద ఉన్నాయి. పిల్లల పేర్ల మీద మాత్రం స్థిరాస్తులు ఏమీ లేవు. సో భార్యాభర్తల ఇద్దరి పేర్ల మీద కలిపి మొత్తం 121 కోట్ల 85 లక్షల రూపాయల స్థిరాస్తులు ఉన్నట్టు లెక్క. ఇక vidadala rajini కుటుంబానికి అంతా కలిపి స్థిరాస్తులు చిరాస్తులు అన్నీ కలిపితే ఏకంగా 128,21,56,682 రూపాయల ఆస్తి ఉన్నట్టు లెక్క. విచిత్రం ఏమిటంటే ఈ భార్యాభర్తల పేర్ల మీద ఒక్కటంటే ఒక్క లోన్ కూడా లేదు. ఈ కుటుంబానికి అసలు అప్పులే లేవు. బ్యాంకుల్లో ఏ లోన్లు తీసుకోలేదు. వ్యాపార అవసరాల కోసం కూడా లోన్లు ఏమీ లేవు. వాస్తవానికి ఏ వ్యాపారవేత్తకైనా లోన్లు ఉండటం సహజం. కానీ vidadala rajini కుటుంబానికి మాత్రం 2019 సంవత్సరంలో సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం లోన్లు లేనే లేవు. మరి ఈ 5 ఏళ్ల కాలంలో ఏమైనా లోన్లు తీసుకున్నారో లేదో అన్నది మాత్రం వచ్చే ఎన్నికల్లో సమర్పించబోయే ఎన్నికల అఫిడవిట్లో తేలబోతోంది. ఇదండి vidadala rajini గురించి వ్యక్తిగత రాజకీయ వివరాలు, ఆమెకు ఆమె భర్తకు ఉన్న ఆస్తి పాస్తుల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.